పెళ్లి చేయమన్నారు. ఒక్క నిజం చెప్పిన వాళ్ళ అమ్మాయి జీవితం అన్యాయం అయిపోయింది. ఈరోజు topic, welcome to Shanti topics. మన పాత ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మన సబ్స్క్రైబర్ అందరికీ thanks so much. అలాగే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ వచ్చేసి ఈరోజు కొంతమందికి మంచి చెడు అన్నది తెలియాలి. ఎలా అంటే మెయిన్గా మన అమ్మాయిలకంటేనే ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మ్యారేజ్ అయినప్పుడు మనం ఒక స్టెప్లో ఉంటాం, మ్యారేజ్ అయ్యి కుదిరినప్పుడు ఒక స్టెప్, మ్యారేజ్ అయ్యాక ఇంకో స్టెప్, పిల్లలు పుట్టాక ఒక స్టెప్, పిల్లలు పెరిగే కొద్దీ మన లైఫ్ అనేది ఒక తెలిసి తెలియని ఊహ నుంచి మనం స్వేచ్ఛ అంటే తల్లిదండ్రులు కూడా ఒకలాగా ఉంటుంది, హస్బెండ్ కూడా ఒకలాగా ఉంటుంది, అత్తమామల దగ్గర ఒకలా ఉంటారు, మనం కడుపున పుట్టిన పిల్లల దగ్గర ఒకలాగా ఉంటారు. చిన్న నుంచి పెద్దగా పెరుగుతూ ఉంటాం, అంటే మన మైండ్ సెట్ అన్నది మారుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, కొంతమందికి మ్యారేజ్ అయిపోయినాక ఫస్ట్ నైట్ అన్నది సంప్రదాయంగా మనకు చేస్తారు కాబట్టి మంచి చెడు అంటే సో చిన్నప్పటి నుంచి తన లైఫ్లో ఒకళ్ళ మనసుకు ఒకళ్ళ అభిప్రాయాలు తెలవడానికి మంచి చెడు మాట్లాడుకోవడం అవన్నీ ఉంటాయి. అందులో ఒక తెలిసి తెలియని పొరపాటు కొంతమంది ఎలా చేస్తారు అంటే, కొంతమంది హస్బెండ్లు అర్థం చేసుకునేలాగా ఉంటారు, కొంతమంది అర్థం చేసుకునేలాగా ఉంటారు. మన హస్బెండ్ మంచోడే కదా చెప్పేస్తే ఏమవుతుంది, తర్వాత ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అని ఆలోచిస్తారు. ఒక హస్బెండ్ అన్నది మనకి పూర్తిగా నమ్మకం వచ్చాకనే మనం చెప్తారు ఒక అమ్మాయి. అలాగే ఒక అమ్మాయి లైఫ్లో మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఒకళ్ళు ఒకరికి రెస్టారెంట్కి వెళ్ళడం, ఒకళ్ళు అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం అంతా బాగానే ఉంది. తెలుసుకున్న తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి లైఫ్లో కొద్దిగా ఆ అమ్మాయి లైఫ్లో తెలిసి తెలియని చేసిన తప్పుకి, తెలిసి తెలియని చేసిన తప్పు ఏంటంటే, ఆ అమ్మాయి కాలేజీలో జరిగిన స్టోరీ ఆ అబ్బాయితో చెప్పింది. అసలు ఎలా జరిగింది ఆ అమ్మాయి లైఫ్, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నది మన టాపిక్. ఏంటంటే ఆ అమ్మాయి లైఫ్లో జరిగింది ఒకటి ఏంటంటే, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు స్కూల్ డేస్ అంతా హ్యాపీగా నడిచిపోయింది ఆ అమ్మాయికి. తర్వాత స్కూల్ డేస్ ఒక విధంగా నడిచిపోయాక ఆ అమ్మాయి లైఫ్ అన్నది ఎలాగైందంటే, స్కూల్లో ఒక అబ్బాయి ఆ అమ్మాయిని టార్చర్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు నాకు ఫస్ట్ ఇయర్లోనే నువ్వు నాకు నచ్చావు, నేను స్కూల్ డేస్ నుంచి నేను ప్రేమిస్తున్నాను, నేను చెప్దాం అనుకున్నా కానీ ఫ్రెండ్షిప్ చేయమన్నది అవన్నీ చెప్పాక ఆ అమ్మాయి లైఫ్ ఎలా రన్నింగ్ అయితే నన్ను అదే అమ్మాయి ఫస్ట్ నైట్లో ఒక అబ్బాయిని ఇలా ఇష్టపడ్డాను, ఒక అబ్బాయి నన్ను ఇలా టార్చర్ ఇలాగ ప్రేమించాను అని వెంటబడ్డారు. మా అమ్మ వాళ్ళకి చెప్పాక మీతో మ్యాచ్ ఫిక్స్ అయింది. ఆ అబ్బాయి ఎలాగ ఉండేవాడు అంటే ఇలాగ హైట్ ఉండేవారు, పనల్లాగా ఉండేవాడు అంటే అబ్బాయి నీకు అంటే ఇష్టమేనంటే నాకు ఇష్టం లేదు అన్నది అయిపోయింది. ఆ రోజుకి వాళ్ళ డే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ రోజు నైట్ కూడా మళ్ళీ అబ్బాయి కోసం ఏమైనా చెప్పు అని అంటే అబ్బాయి కోసం చెప్పడం ఏం లేదు, మా ఇంట్లో గొడవలు వచ్చాయి, మా అమ్మకి మా నాన్నకి చెప్తే గొడవ ఆడిండు. అప్పటికి నేను డిగ్రీ కంప్లైంట్ వచ్చాక మన ఇద్దరికి మ్యాచ్ ఫిక్స్ అయింది. మ్యాచ్ ఫిక్స్ అయినాక మీకు అంతా తెలుసు అని చెప్పింది. మీ లైఫ్లో ఏమన్నా ఉందంటే ఈ అబ్బాయి ఏం నా లైఫ్లో ఏం లేదు అలా ఇలా అనేసినాక అలాగే కొన్ని రోజులు గడుస్తూ ఉండగా మ్యారేజ్ అయ్యే 1 మంత్కి 2 మంత్స్కి అలాగా ఆ అమ్మాయి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్తేనే ఆ అమ్మాయి క్లాస్మేట్స్ అన్న ఫ్రెండ్ వచ్చింది, ఒక లేడీ వాళ్ళ క్లాస్మేట్స్ వచ్చింది. వస్తే తిను నా ఫ్రెండ్ అలాగే ఇలాగని పరిచయం చేస్తే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉన్న వరకు బాగానే ఉంది. ఒక 3 days 4 days ఉండి వాళ్ళ అమ్మాయి అత్తవారి ఇంటికి వెళ్తుంది. అమ్మాయి అత్తవారి ఇంటికి వెళ్ళిపోయాక వాళ్ళ తర్వాత రూమ్లోకి వెళ్ళే వరకు అదిగో మీ క్లాస్మేట్స్ వచ్చింది కదా రోజు మన ఇద్దరం వెళ్ళేటప్పుడు అమ్మాయి పేరు ఏ పేరు అంటే అమ్మాయి పేరు స్వాతి, అమ్మాయి ఇలా తిరుగుతుంది, ఇంకా అమ్మాయి ఇప్పుడు డిగ్రీ అయిపోయాక మ్యాచ్ ఫిక్స్ అయ్యిందంట చేసుకుంటారంట అంటే ఏంటి నీ బాయ్ ఫ్రెండ్ కోసం చెప్పడానికి వచ్చిందని అని అన్నారు. అదేంటి నా బాయ్ ఫ్రెండ్ ఎవరండి మీరు అలా మాట్లాడుతున్నారు అని అంటే బాయ్ ఫ్రెండ్ ఎవరు, అదే మీరు కాలేజీలో ట్రై చేశారు కదా అందుకే మీ క్లాస్మేట్స్ వచ్చినారు కదా. ఆ అమ్మాయి ఇంకా అదేంటంటే నేను ఇలా జరిగింది చెప్పమన్నా నేను చెప్పాను అలా ఇలా అనేసినాక తర్వాత అది కంటిన్యూ అవుతున్నది. మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్కి ఇంకా ఈ అమ్మాయి ఒక పాల ప్యాకెట్కి వెళ్ళినా, షాప్కి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, పక్కింటి వాళ్ళు మాట్లాడినా ఏం మాట్లాడినా అనుమానించేవాడంట. ఎంత అందరి దగ్గర ఏమి మంచిగా చూసుకున్నట్టు చూసుకుని తర్వాత రూమ్లోకి వెళ్ళాక ఈ అమ్మాయిని చిత్ర నిమిషాలు పెట్టేవాడు. ఈ అమ్మాయి 6 నెలలు పెట్టి ఏం మారకపోతే వాళ్ళు పుట్టింటికి వెళ్ళని వాళ్ళ అమ్మతోటి కూడా కాలు వాళ్ళ అన్న తమ్ములతోటి తండ్రితోటి వాళ్ళ అమ్మతోటి అంటే కాలు మాట్లాడినా కూడా అమ్మ భయపడేదంట. అంత ఈజీగా అమ్మాయిని మెంటల్గా అబ్బాయి డిస్టర్బెన్స్ చేసేసిండు. డిస్టర్బెన్స్ చేసేస్తే వాళ్ళ అమ్మాయి ఏమ్మా అలా ఉన్నావు అలాగే ఇలాగ అని అనుకోనికి కొన్ని రోజులకి వాళ్ళ అత్త మామతోటి కూడా చెప్తే వాళ్ళ అత్త మామలు కూడా ఏమో మీరేమైనా పడండి అని అన్నారు స్థాయికి వచ్చేసారు. స్థాయికి వచ్చేస్తే ఈ అమ్మాయి 6 మంత్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే ఎందుకు వాడి వల్ల వచ్చిందా నీకు ప్రెగ్నెంట్, నా వల్ల వచ్చిన వాడే నాకు కన్ఫర్మ్గా నేను డ్యూటీకి వెళ్ళక వచ్చానని ఇంకొక గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అమ్మాయిని టార్చర్ చేయడం మొదలుపెట్టాడంట. చేయడం మొదలు పెడితే ఈ అమ్మాయికి ఏం చేయాలో తెలియక అలాగ 2 months వెళ్ళిపోయి 3 months పడ్డాక ఫస్ట్ స్కానింగ్ అన్నది తీపిచ్చుకున్నాక ఆ అమ్మాయి ఎందుకో వీక్ ఉంది అలాగే ఇలాగంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయాక ఆ అమ్మాయి ఫోన్ కాల్ మాట్లాడేటప్పుడు కూడా ఏంటి మీ లవర్ వచ్చాడా, అందుకే అక్కడ హ్యాపీగా ఉన్నావా, ఇంకెన్ని రోజులు ఉంటావు, నువ్వు అక్కడ ఉంటావు అంటే ఆ అమ్మాయి 5 monthsలో మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించి 2 months ఇక్కడ పెడితే మళ్ళీగా అమ్మగారి ఇంటికి హ్యాపీగా ఉన్న అమ్మాయి మళ్ళీ 7 months రాకొలికి అమ్మ అన్నారు వీక్ అయిపోయింది, బీపీ అన్నారు హై బీపీలోకి వెళ్ళిపోతున్నాయి. డాక్టర్ అన్నదంటే ఏంటి ఈ అమ్మాయి ఇలాగ అయిపోతుంది అలాగే ఇలాంటి ఈ అమ్మాయి మనసులో బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నప్పుడు వాళ్ళ అమ్మకి వాళ్ళందరికీ ఇలా ఇలా జరిగింది ఇలాగ అడిగాడు. ఫస్ట్ నైట్ రోజు రాత్రి నేను అన్నీ చెప్పాను, మా అమ్మ నన్ను ఇంత మెంటల్గా టార్చర్ పెడుతున్నా, మీతో మాట్లాడినా కూడా అనుమానిస్తాడు, మా అత్త మా మామయ్యతో మాట్లాడినా అనుమానిస్తాడు, మా మరిది గారితో మాట్లాడినా అనుమానిస్తాడు, పైకి మంచోళ్ళ కనిపిస్తున్నా నాకు బతకాల లేదని అమ్మాయి ఏడుస్తూ ఉందంట 7 monthsలో. ఏడుస్తూ ఉంటే 10 మందిని పిలిచి గొడవ చేశారంట. గొడవ చేస్తేనే సరే నేను మారుతాను అలాగే ఇలాగే నన్ను అనేసినాక ఈ అమ్మాయికి డెలివరీ అయ్యిందంటే డెలివరీ అయ్యాక పాపను ఎత్తుకుని 5 monthsలో అత్తోరింటికి వెళ్ళింది. అత్తోరింటికి వెళ్ళాక పాప 5 months వచ్చినప్పుడు వెళ్ళింది కదా. తర్వాత ఇద్దరు ఫిజికల్గా కలుసుకునేటప్పుడు కూడా నువ్వు 10 మందిలో పెట్టావు, నీకు ఆడే పెట్టమని చెప్పాడా అలా ఇలా అని అనేవాడు. అంటే ఈ అమ్మాయికి ఏం చేయాలో తెలియక అలాగే చేస్తుంటే ఈ అమ్మాయి ఒకసారి గట్టిగా నిర్ణయం తీసుకుని పాపని తీసుకుని వెళ్ళిన 1 monthకే మా సైడు ఇది పురుడు మంచం చూడనాకని రానిస్తారు. ఒక 1 weekకి 10 daysకి మంచి రోజు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళాక ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ మధ్యాహ్నం ఇంట్లో పడుకో ఉంటే వాళ్ళ అమ్మ బయటికి వెళ్తే ఈ అమ్మాయి అన్నది ఏం చేసిందంటే లేచి ఊర్లోనే పొలం మందులు ఉంటాయి కదా, పొలం మందులు అన్నది మింగోపోయిందంట, తాగిపోయిందంట. అంతవరకు వాళ్ళ డాడీ అన్నది చేను పనికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ అమ్మాయి మింగేస్తుంది. అమ్మ లేదేంటమ్మా అంటే ఈ అమ్మాయి టెన్షన్ పడుతుందంట. లేదు నాన్న అని అంటే మంచినీళ్ళు నాకు ఇయ్యమ్మా నువ్వు తాగుతున్నావు, మళ్ళీ ఇంకోటి తెచ్చుకుంటే వద్దు నాన్న ఈ మంచినీళ్ళు తాగొద్దు, నువ్వు ఇంకో మంచినీళ్ళు తెస్తాను అని అంటుందంటే ఈ అమ్మాయి నీళ్ళు కళ్ళంటే కారుతుందంట. కారుతుంటే ఎందుకమ్మా అలా ఉన్నా మంచినీళ్ళు ఇయ్యని వాళ్ళ డాడీ పట్టుకోపోలకి ఆ ముందు అన్నది స్మెల్ వస్తుంటే వాళ్ళ నాన్న గిరిగేసి నీకు ఏమైనా బంగారం అంటే కూతురు పుట్టిన ఎందుకు చచ్చిపోవాలనిపిస్తున్నా నాకు చెప్పమ్మా అంటే వాళ్ళ అమ్మని పిలిచాడంటే ఇలా ఇలాగ అవుతుంది నేను బతకాలని లేదు అలాగే ఇలా అని వస్తే వాళ్ళ అమ్మ అన్నదంట, పిచ్చినా నా తల్లి అసలు నువ్వు చేసిందే తప్పు, ఫస్ట్ నైట్ గదిలో ఎవరైనా ఆడు ఫస్ట్ అబ్బాయిది ఏముందో అది గొడవైంది, మా అమ్మ మా నాన్న తిట్టారు, మా అన్నయ్యలు కొట్టారు, అది ఇది నువ్వు చెప్పడమే తప్పు, అందరూ మంచోళ్ళు ఉండరు నా తల్లి, ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నీ తల్లి నీ బిడ్డకి ఎవరు దిక్కు, మేము మాట్లాడతానే ఆ అబ్బాయిని అడ్జస్ట్ చేసుకుని కాపురానికి పంపవని ఆ అమ్మాయిని ఏం చేయలేక నేను అబ్బాయి దగ్గర పంపిస్తే నేను చచ్చిపోతానని ఈ అమ్మాయి చెప్పేస్తే ఈ అమ్మాయికి అబ్బాయికి డైవర్స్ అన్నది కోర్టు ద్వారాగా, పెద్దల ద్వారాగా, పెద్ద మనుషుల్లో పెట్టి నేను అబ్బాయితో కాపురం చేయాలంటే నేను మారుతానని చెప్పేవాడు. నువ్వు మారొద్దు, నన్ను మెంటల్గా టార్చర్ చేస్తావు, నేను చదువుకున్నాను, నా పాప నేను చూసుకుంటూ నేను బతుకుతాను అనేసి ఈ అమ్మాయి మెంటల్గా డిస్టర్బెన్స్ అయిపోయి అమ్మాయి ఇంకా అసలు ఓపిక ఏం లేదు అమ్మాయి కదా. ఇంకా అలాగనేసి ఒక పిల్ల కావాలంటే అమ్మాయికి ఆస్తి అన్ని రాయించేసి ఇంకా కోర్టు ద్వారాగా పెద్దల ద్వారాగా విడాకులు తీసేసుకుని ఆ అమ్మాయి ఇప్పుడు సపరేట్గా ఉంటుంది. పాపకన్నది 7 ఇయర్స్ వచ్చాయి. ఇప్పుడు దీంట్లో తెలిసింది ఏంటంటే చాలా మంది స్టెప్ బై స్టెప్ ఆలోచించుకుని సీక్రెట్స్ అన్నవి ఏమి ఉండవు, ఎప్పుడైనా బయటపడేవే. కానీ ముందు మన భర్త మనస్తత్వం ఎలాగుందో అని రోజులు గడుస్తుండగా బయట పెట్టుకోవాలి. కానీ అక్కడ అమ్మాయి చేసిన తప్పేమీ లేదు. ఎవరినైనా ఎవరైనా డిస్టర్బెన్స్ చేయొచ్చు, కానీ అబ్బాయి పెట్టిన మెంటల్ టార్చర్కి ఆ అమ్మాయి నూరేళ్ళ జీవితం అన్యాయం అయిపోయింది. టార్చర్ పెట్టిన వాడు బాగానే ఉన్నాడు, మ్యారేజ్ చేసుకున్నవాడు బాగానే. ఇక్కడ లైఫ్ అన్నది ఎవరిది పోయింది? ఒక అమ్మాయి లైఫ్ అన్నది పోయింది. ఎలా పోయింది? ఆ ఫస్ట్ నైట్ గదిలో జరిగిందంతా ఈ అమ్మాయి ఓపెన్గా చెప్పేసింది. ఓపెన్గా చెప్పిన వల్ల అంత టార్చర్ చేశారు. కానీ ఈ అమ్మాయి మనసులో ఎలా నాటుకుపోయిందంటే, నేను చెప్పకుండా ఉంటే నా లైఫ్ అందరిలాగా ఉండేదేమో అని అనుకున్నది. అందుకని చాలామంది ఇది గుర్తు పెట్టుకుని మీ లైఫ్లో మంచి చెడు ఏమున్నా సరే ఫస్ట్ మీ మెంటల్గా మీరు తప్పు చెయ్యకపోండి, తప్పు చెయ్యరు. ఒకవేళ చేసినా మంచి వచ్చినా చెడు వచ్చినా మీ భర్తతోటి 100కి 10% మీరు ఆలోచించుకొని మా హస్బెండ్తో చెప్పాలా లేదని ఆలోచించుకోండి. పెళ్ళి అయిన వాళ్ళైనా సరే, పెళ్ళి అవ్వవలసిన అయిన వాళ్ళైనా సరే, ఇది మైండ్ సెట్లో పెట్టుకొని సీక్రెట్స్ అనేవి అందరూ మన ఫ్రెండ్స్ కూడా చెప్పడానికి లేదు. కొంతమంది కడుపులో దాచుకుంటారు, కొంతమంది అందరూ ఒకేలా ఉంటారు, కొంతమంది ఇలాంటి స్టాటిస్ నా కొడుకులు ఉంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి డ్యూటీ చేసుకుంటూ వాళ్ళ అమ్మాయిని చదివించుకుంటుంది. ఒక్క వాళ్ళ అమ్మ నాన్న ఉన్న వరకు అమ్మాయి లైఫ్ పర్వాలేదు. ఇప్పటికి అతను సెకండ్ మ్యారేజ్ చేసుకుంది, కానీ ఈ అమ్మాయి మ్యారేజ్ అన్నది ఈ వృత్తి వచ్చేసి అంత టార్చర్, మెంటల్ టార్చర్ చేశారు. ఓకేనా? ఈ టాపిక్ అని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ టాపిక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి వెళ్తే మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? బాయ్. రోజు 3:30కి అలా టాపిక్స్ తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? బాయ్. అంతకంటే టాపిక్ శాంతి టాపిక్స్ అంతకంటే వచ్చేసింది.